ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. నమ ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివికాసస్వామినితి నామినే. నమ ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంతస్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణి నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మనం శ్రీల ప్రభుపాదుల వారి సేవలో దృఢంగా మాట్లాడడం అనేటువంటి గ్రంథం పరమ పూజ్య భక్తి వికాస స్వామి వారు రచించారు. దానిని మనం చర్చిస్తున్నాం. ఇప్పటివరకు మనం మూడు అధ్యాయాలు చర్చించడం జరిగింది. ఇప్పుడు నాలుగో అధ్యాయం మనం ప్రారంభిద్దాం. నాలుగో అధ్యాయం పేరు కఠినమైనటువంటి పదజాలాన్ని వినియోగించడం. శ్రీల ప్రభుపాదుల వారి వారి యొక్క పదజాలం మనం చూసినట్లయితే, అంటే రోజు శ్రీల ప్రభుపాదుల వారు వాడినటువంటి పదాలు మనం వాడినట్లయితే ఆ పదాలలో ఆయన ఆయన మాటలన్నీ కూడా ఎలాంటి పదాలు నిండి ఉండేవంటే మూర్ఖులు, మూఢులు, లేకపోతే అసురులు, అర్థం లేని వారు, లేకపోతే మలము, లేకపోతే వెధవలు, ఈ విధమైనటువంటి పదాలు ఎక్కువగా ఉండేవి శ్రీల ప్రభుపాదుల వారు వాడేటువంటి పదజాలంలో. ఆయన క్రమం తప్పకుండా వాస్తవంగానే, అంటే ఊరికే సరదాగా వాడిన మాటలు కాదు, వాస్తవంగానే ఎవరైతే దుష్టమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉన్నారో, అలాగే ఎవరైతే నిజాయితీ కలిగినటువంటి వారిగా లేదా హుందాతనం కలిగి లేని వారిగా పరిగణించబడతారో వారందరినీ కూడా సూచించడానికి ఈ విధమైనటువంటి పదాలను కూడా వాడేవారు క్రమం తప్పకుండా. ఇంగ్లీష్లో చెప్పాలంటే అవి ఫూల్, రాస్కెల్, డీమన్, మూఢ, నాన్ సెన్స్ అండ్ స్టూల్ ఎక్సెట్రా, ఈ పదాలు ఎక్కువగా వాడుతూ ఉండేవారు.
వాళ్ళు కృష్ణ చైతన్యవంతులు కాకుండా ఉండడమే వారు ఆ విధంగా దూషించబడడానికి వారిని అర్హులను చేస్తుంది అని చెప్పి చెప్పేవారు ప్రభుపాద. అంటే ఎందుకు వారిని ఆ విధంగా పిలవాల్సి వస్తుంది అంటే కారణం వాళ్ళు కృష్ణ చైతన్యవంతులు కాకపోవడమే దానికి కారణం అని చెప్పి చెప్పారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో జూలై పదిహేడున ఇచ్చినటువంటి ఒక ప్రవచనంలో శ్రీల ప్రభుపాదుల వారు చెప్తారు, స్వవిద్వరాహోష్ట్రకరై సంస్థుత పురుష పశువు. చాలామంది నామమాత్రపు పెద్ద మనుషులు ఉన్నారు, గొప్పవాళ్ళు ఉన్నారు. వాళ్ళు సాధారణ జనుల చేత చాలా గొప్పగా కీర్తించబడుతూ ఉంటారు. కానీ భాగవతం ఏం చెబుతుందంటే, ఎవరైతే భక్తులు కాదు, ఎవరైతే ఎన్నడూ హరే కృష్ణ మహామంత్రాన్ని జపించరో వారు ఈ మూఢుల యొక్క అంచనాలో చాలా గొప్పవాళ్ళు అయి ఉండొచ్చు, కానీ వాళ్ళు జంతువులు తప్ప మరేమీ కాదు అని చెప్పి. అంటే అర్థమవుతుంది ఇక్కడ ఏమన్నారు? మనం సమాజంలో చూస్తుంటాం, చాలామంది కీర్తింపబడుతుంటారు కదా. మనకి బయటకు వెళ్తే అనేక రకాల బ్యానర్స్ కనిపిస్తుంటాయి, బోర్డింగ్స్ కనిపిస్తుంటాయి, అనేకమైనటువంటివి కనిపిస్తుంటాయి. అలాగే మనం ప్రసార మాధ్యమాలు అంటే యూట్యూబ్లో, వాట్సాప్లో, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, ట్విట్టర్లో, ఎక్స్ ఎక్స్ అంటే అది ట్విట్టర్, ఎక్స్ ఇప్పుడు, ఇలా అనేకమైనటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి మనకి. ఇవి కాకుండా న్యూస్ ఛానల్స్ ఉన్నాయి, అలాగే న్యూస్ పేపర్స్ ఉన్నాయి, అలాగే రేడియో ఛానల్స్ ఉన్నాయి. ఇలా ఎక్కడ చూసినా చాలామంది కీర్తింపబడుతూ ఉంటారు సాధారణమైనటువంటి జనుల చేత. కానీ భాగవతం ఏముంటుందంటే, ఒకవేళ ఆ వ్యక్తి భక్తుడు కానట్లయితే, ఆ వ్యక్తి ఎన్నడూ కూడా హరే కృష్ణ మహామంత్రాన్ని జపించినట్లయితే అతడు ఎంత గొప్పవాడైనా ఉండొచ్చు. ఎవరి అంచనాలో అంటే వెధవల యొక్క అంచనాలో, అంటే మూడుల యొక్క అంచనాలో వాడు చాలా గొప్పవాడై ఉండొచ్చు, కానీ వాడు ఒక పశువు తప్ప మరేమీ కాదు. మరి ఎవరైనా అడగొచ్చు, అదేమిటండి అంత గొప్ప మనిషిని మీరు జంతువు అని అంటున్నారు? ప్రభుపాదుల వారు అంటారు, మా పని ఏమిటంటే మేము చేసేది చాలా కృతజ్ఞతా శూన్యమైనటువంటి కార్యం. అంటే మేము మేము చేసే పనికి మమ్మల్ని ఎవరు కూడా చాలా thanks అండి, చాలా బాగా చెప్పారని ఎవరు అనరు అని చెప్పి అంటారు ప్రభుపాద. అదండి, no, our business is a very thankless task. మేము మేము చేసేటువంటి పని కృతజ్ఞతా శూన్యమైనటువంటి పని, అంటే మాకెవరు కూడా కృతజ్ఞత చెప్పరు దానికోసం. ఎవరైతే కృష్ణ భక్తుడు కానివాడు ఎవడైనా ఉంటాడో వాడు ఒక వెధవ లేకపోతే మూఢుడని మేము అంటాం అని చెప్పి మేము సాధారణంగా చెప్తూ ఉంటాం. ప్రభుపాద అంటారు, we generally say they are rascals అని. ప్రత్యేకంగా we generally say that they are rascals. అది చాలా కఠినమైనటువంటి పదం, కానీ మేము దాన్ని ఉపయోగించాల్సి ఉంది.
ఒక ప్రవచనం. అలాగే మాంట్రియల్లో ఇది ఒక సంభాషణ అనమాట. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ మాంట్రియల్లో ఒక పెద్ద ఒక బెంగాలీ పెద్ద మనిషి అడిగాడు, స్వామీజీ మీరు చాలా కఠినమైనటువంటి పదాలు వాడుతున్నారు, ఫూల్స్ అండ్ రాస్కెల్స్ అంటున్నారు, అంటే మూర్ఖులు మూడులు అని చెప్పి అంటున్నారు, దానిని వేరే రకంగా వివరించడానికి కుదరదా అని అడిగాడు. ప్రభుపాద వారు అంటున్నారు, ఆ మనిషి అలా అడిగినప్పుడు నేనేమని బదులిచ్చానంటే, లేదు, మీరందరూ కూడా మూడులు మూర్ఖులు అనేదే ఏకైక పదం ఉపయోగించదగినది, వేరే మాటలు ఏం లేవు. మరి శ్రీల ప్రభుపాదుల వారు ఈ రాస్కెల్ అనేటువంటి పదాన్ని చాలా తరచుగా వాడడం ఏదైతే ఉందో అది మరి దానిని బట్టి ప్రభుపాదుల వారి యొక్క అనుచరులు అర్థం చేసుకోవాలన్నమాట. ఏమిటంటే అంటే ఆయన అసలు ఆ పదాన్ని ఎలా వాడారు, ఆ పదం వాడడం ద్వారా ఆయన ఏం చెప్పాలనుకుంటున్నారు, అంటే ఏ ఉద్దేశంతో పదాన్ని వాడుతున్నారు. ఎందుకంటే మనం ఇంగ్లీష్లో చూసినట్లయితే రాస్కెల్ అనేటువంటి పదం ఏదైతే ఉందో దానికి అంటే తీవ్రముగా ఎవరైనా ఎవరినైనా మనం నిందించాల్సి వచ్చినప్పుడు ఆ పదాన్ని వాడుతూ ఉంటాం. అంటే ఇప్పుడు తెలుగులో వెధవ అని అంటాం. ఎవరైనా వెధవ అన్నామంటే దాని అర్థం ఏమిటి? సాధారణంగా వాడా వాడు ఒక పెద్ద వెధవ అండి అంటాం. అంటే ఏ ఉద్దేశంతో వెధవ అనే మాట వాడతాం? పనికిరాని వాడు అంటే అసలు వాడు ఇంకా అనవసరం వాడు అన్నట్టుగా, అంతే కదా. కాబట్టి ఇంగ్లీష్లో rascal can have a forcefully pejorative sense, అంటే ఫోర్స్ఫుల్లీ డిసప్రూవల్ సెన్స్ అనమాట. అంటే దాని అర్థం ఏంటంటే ఒక అధమమైనటువంటి, ఎందుకో పనికిరానటువంటి, ఎలాంటి నియమ నిబంధనలు పాటించినటువంటి, లేకపోతే నిజాయితీ లేనటువంటి ఒక ఒక ఏమంటారు ఒక అనైతిక పరుని సూచిస్తున్నారు. అర్థమవుతుంది కదా? దాని అర్థం ఏమవుతుందట? ఒక నీచమైనటువంటి, ఎందుకో పనికిరానటువంటి, ఎలాంటి నైతిక విలువలు అంటే ఎలా ఎలాంటి జీవన సూత్రాలు పాటించినటువంటి, ఎలాంటి నిజాయితీ లేనటువంటి ఒక ఒక దుర్మార్గుడిని సూచిస్తుంది అని చెప్పి ఇంగ్లీష్లో సాధారణంగా ఆ పదానికి అర్థం. కానీ ఈ రోజుల్లో మనం చూసినట్లయితే రాస్కెల్ అనేటువంటి పదాన్ని అంటే ఏదో చెడు లక్షణాలను సూచించని విధంగా, లేకపోతే ఊరికే ఎవరైనా కొద్దిగా మందలించడం లాగా మందలించడానికి ఈ పదాన్ని వాడుతూ ఉంటాం కదా. మామూలుగా మన తెలుగు భాషలో కూడా చాలాసార్లు స్నేహపూర్వకంగా కూడా వాడుతాం.
చిన్నపిల్లల్ని మందలించడానికో వాడుతూ ఉంటాం కదా. లేకపోతే ఎవరైనా కొంచెం కొంటి పనులు చేస్తుంటూ ఉంటేనో, లేకపోతే కొంచెం పోకిరీలాగా ఉంటేనో అలాంటి వాడిని కూడా సూచిస్తూ ఉంటాను. అంటే అలాంటి సందర్భాల్లో వాడినప్పుడు వాడు బాగా అంటే తీవ్రమైనటువంటి చెడు లక్షణాలు లేనివాడైనా అయి ఉండొచ్చు, దాన్ని వాడుతూ ఉంటాం. అంటే ఇది ఒక రకమైనటువంటి మరీ తీవ్రంగా కాకుండా ఒక మోస్తరుగా వాడిని మందలించడానికి వాడినట్టుగా వాడుతాం. అయితే శ్రీల ప్రభుపాదుల వారు దాన్ని ఉపయోగించడం ఏదైతే ఉందో, ఆయన ఉపయోగించినటువంటి విధానం ఇంకా భారతదేశంలో వినియోగంలోనే ఉంది. అంటే ఇది స్పష్టంగా అవతల వారిని నిందిస్తూ, అంటే ఊరికి హాస్యాస్పదంగా చెప్పినట్టు కాదు, అలాగే ఇది వారిపై దాడి చేసేటువంటి ఒక ఉద్దేశంతో మాట్లాడినటువంటి మాటగా ఆయన వాడారు ప్రభుపాదుల వారు. మరి ఇక్కడ కొన్ని ఉదాహరణలు చూద్దాం. అంటే శ్రీల ప్రభుపాదుల వారు ఈ రాస్కెల్ అనేటువంటి పదాన్ని, లేదా తెలుగులో వెధవ అనేటువంటి పదాన్ని ఎలాంటి వారిని తిట్టడానికి తగినదిగా భావించారో మనం ఒకసారి చూద్దాం అని చెప్పి అంటారు. అంటే ఎలాంటి సందర్భాల్లో వాడారు ఆయన పదాన్ని. ఒక ప్రవచనంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం అక్టోబర్ ముప్పై ఒకటో తేదీన ప్రభుపాదుల వారు అంటారు, ఏమంటారంటే ఎవరికైతే భగవద్గీత అంటే ఏమిటో కృష్ణుడు అంటే ఏమిటో తెలియదో వాడొక వెధవ. Anyone who does not know what is Bhagavad Gita and Krishna is rascal. ఇది ఒక విధానం వాడడం. ఇంకా మరొక చోటన ఒక సంభాషణలో ప్రభుపాదుల వారు అంటారు, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నవంబర్ ముప్పై ఐదు, rascal means the non devotees, భక్తులు కాని వారు వెధవలు అని చెప్పండి, వారికి ఎలాంటి మంచి లక్షణాలు ఉండవు. మరొక సందర్భంలో పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరం జూన్ ఇరవై ఒకటి ప్రవచనంలో ఏమంటారంటే, కృష్ణ చైతన్యవంతుడు కానటువంటి వ్యక్తిలో, అంటే భక్తుడు కానటువంటి వ్యక్తిలో ఏ విధమైనటువంటి మంచి లక్షణం ఉండే అవకాశం లేదు. ఇది మా యొక్క నిర్ధారణ. మా వద్ద కొన్ని పరీక్షణాళాలు ఉన్నాయి. పరీక్షణాళాలు అంటే ఏమిటి? Test tubes. We have got some test tubes. Prabhupada అంటారు, we can study man. Test ట్యూబులు దేనికోసం వాడతారు? అందులో వేసి ఇలా చూస్తుంటారు లోపల ఏ రియాక్షన్ జరుగుతుంది అంటే. అలాగే ప్రభుపాద వారు ఏమంటున్నారంటే, మాకు కూడా కొన్ని పరీక్షణాళాలు ఉన్నాయి, వాటి ద్వారా మేము ఒక వ్యక్తిని అధ్యయనం చేయగలం. అతడు చాలా మంచి పండితుడు అయి ఉండొచ్చు, చాలా మంచి రాజకీయవేత్త అయి ఉండొచ్చు, చాలా పెద్ద మంత్రి అయి ఉండొచ్చు, కానీ మేము ఆ వ్యక్తికి అసలు ఏమన్నా కృష్ణ చైతన్య జ్ఞానం లేదా కృష్ణ చైతన్య ఇంగితం అసలు ఏమన్నా ఉందా లేదా అనేది మేము పరీక్షిస్తాం. ఒకవేళ అలాంటిది ఏది లేదనుకోండి, వెంటనే నేను అర్థం చేసుకుంటాను, is rascal number one అని చెప్పాను. వాడు ఒక మొదటి రకం మూఢుడు అనేటువంటి దాన్ని నేను అర్థం చేసుకుంటాను అని చెప్పాను. ఇదే మా యొక్క పరీక్ష.
మరొక సందర్భంలో పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది మధ్య జరిగిన ఒక సంభాషణలో ప్రభుపాదుల వారు అంటున్నారు, కృష్ణ చైతన్యం అనేది లేకపోతే ప్రతి ఒక్కరూ ఒక వెధవే, వాడొక దొంగ, వాడొక దుర్మార్గుడు, వాడొక దోపిడీదారుడు, ఇవన్నీ కూడా వాడి యొక్క లక్షణాలు అని చెప్పాను. కృష్ణ చైతన్యం లేకపోతే వాడు ఇవన్నీ పదాలు వాడికి ఉపయోగించవచ్చు అని చెప్పి అంటారు. వాడు దొంగ, ఒక దోపిడీదారుడు, ఒక దుర్మార్గుడు, ఒక మూఢుడు, ఇవన్నీ కూడా. అందుచేత మా నిర్ధారణ ఏమిటంటే, ఎవరైతే కృష్ణుడిని అర్థం చేసుకోరో అతడికి ఏ విధమైనటువంటి మంచి లక్షణం ఉండదు. అతడు నిజాయితీపరుడు కాదు, అతడికి జ్ఞానము లేదు. అందుచేత వాడు మూడవ తరగతికి చెందినవాడు. ఇదేదో పిడివాదం కాదు, ఇది వాస్తవం అని చెప్పి అంటారు ప్రభుపాద. అలాగే మరొక చోటన శ్రీమద్ భాగవతం ఐదవ స్కందం పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ శ్లోకానికి ఇచ్చిన భాష్యంలో ప్రభుపాద అంటున్నారు, జనులు తమను తాము గొప్ప సైంటిస్టులుగా, ఆర్థికవేత్తలుగా, తత్వవేత్తలుగా, రాజకీయ నాయకులుగా, సామాజికవేత్తలుగా ప్రకటించుకున్నప్పటికీ వారు వాస్తవంగా వెధవలు తప్ప మరేమీ కాదు. Although people declare themselves great scientists, economists, philosophers, politicians and sociologists, they are actually nothing but rascals. మరొక సంభాషణ పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీన జరిగిన సంభాషణ. ఎవరైతే భగవంతుని యొక్క అస్తిత్వాన్ని తిరస్కరిస్తారో వాడు ఒక వెధవ. వెధవ అంటే వాడు ఎలాంటి జ్ఞానం లేనివాడు అని చెప్పాను. మరొకటి పంతొమ్మిది వందల డెబ్బై మూడు జూన్ ముప్పైవ తేదీన జరిగిన ప్రవచనంలో ఇక్కడ ఏమంటున్నారంటే, మూఢత్వం లేదా వెధవతనం అంటే ఏమిటంటే ఒక మనిషిని భగవంతుడిగా భావించడం, అలాగే భగవంతుడిని మనిషిగా భావించడం. కాబట్టి ఈ వర్గీకరణ ద్వారా ఎవరు తెలివైన వ్యక్తో ఎవరు వెధవ అనేటువంటిది మనం అర్థం చేసుకోవచ్చు అని చూడండి ఏమంటున్నారు, Rascaldom means to accept a man as God and to accept God as man. ఒక ఉదాహరణ మనం చూసుకుంటే షిరిడి సాయిబాబాని భగవంతుడు అంటారు జనం, కృష్ణుడేమో సాధారణ మనిషిని సినిమాలు తీసుకుంటారు తీసుకుంటారా లేదా? కృష్ణుడు, రాముడు లేకపోతే ఇలాంటి వాళ్ళనేమో సాధారణ మనుషుల్లాగా సినిమాలు తీసుకుంటారు. షిరిడి సాయిబాబాకేమో గుడులు కట్టి ఏం చేస్తుంటారు, దేవాలయాలు కడుతుంటారు, పూజిస్తూ ఉంటారు. సో అదే దాన్ని ఏమంటున్నారు, వెదవుతాను అని చెప్పారు. మరొక సందర్భంలో పంతొమ్మిది వందల డెబ్బై మూడు జూన్ ఇరవై ఆరవ తేదీన ఒక ప్రవచనంలో మూఢుడు లేదా వెధవ అంటే మాయావాది, కర్మి, జ్ఞాని, యోగి వీళ్ళందరూ కూడా వెధవలే, ఇది మేము బహిరంగంగా ప్రకటిస్తున్నామని చెప్పుకుంటారు. So open declaration.
అర్థమవుతుంది కదా. మరొక సందర్భం, ఇప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై మూడు డిసెంబర్ ఏడవ తేదీన జరిగిన ఒక సంభాషణ. మూఢుడు అంటే అంటే ఒక వ్యక్తి ఎలాంటి మూఢుడైనా సరే వాడిని ముఖం మీద తనండి అని చెప్పండి, స్టిల్ he will insist అని చెప్పంటారు. అంటే ఇక్కడ లక్షణం చెప్తున్నారు. ఏమంటున్నారంటే మూఢత్వానికి పరాకాష్ట ఏమిటంటే వాడిని కొట్టినా సరే వాడు నేను చెప్పిందే సరైనదని అంటాడట. దీనికి ఒక ఉదాహరణ మనం చూడొచ్చు. ఏమిటంటే అది కత్త లేకపోతే కత్తిర అనేది ఎవరికో ఇద్దరికి మధ్య ఇద్దరు ఒక వాదులాట వస్తుంది అన్నమాట ఇద్దరు. అర్థమవుతుంది కదా. అంటే మొత్తానికి ఇద్దరు ఏమిటది ఎగ్జాక్ట్గా గుర్తుంది, అది నైఫ్ ఆర్ సిజర్, మొత్తానికి ఏదో అంటే ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య ఒక ఏదో వివాదం మొదలైంది. ఆ వివాదంలో ఏమిటంటే వాడు కత్తి అంటాడు, లేదు వీడి కత్తిర అంటాడు. కత్తి అంటే ఏమిటి, కత్తిర అంటే ఏంటో తెలుసు కదా. సో ఇలా వాళ్ళిద్దరూ ఒకరికి ఒకరికొకరు పెనుగులాడుకుంటూ ఉంటారు అన్నమాట. కింద పడేసి కొట్టుకుంటూ ఉంటారు, ఒకరి మీద ఒకటి పడే ఇది చేసుకుంటారు. ఎంత చెప్పినా సరే లేదు ఇది కత్తి అంటాడు వీడు, కాదు ఇది కత్తిర అంటాడు వీడు. చివరికి ఒకరిని తీసుకెళ్ళి ఈ కత్తిర అనేవాడిని తీసుకెళ్ళి నీళ్ళల్లో విసిరేస్తారు అనమాట. నీళ్ళల్లో విసిరేస్తే వాడు మునిగిపోతూ మునిగిపోతూ కూడా చెయ్యి పైకెత్తి ఇలా అంటుంటాడు. నీళ్ళల్లోంచి రెండు వేళ్ళే బయటకు కనిపిస్తుంటాయి ఇలా అంటుంటాడు. అంటే అంటే కత్తిర అని చెప్పడం కోసం అనమాట. నేను చచ్చినా సరే నేను ఒప్పుకోని ఇది కత్తిర. సో కాబట్టి ప్రభుపాదులు అంటారు, rascal means that however may however one may kick on his face still he will insist. ఎంత ముఖం మీద చావు కొట్టినా సరే వాడు ఇంకా కూడా లేదు నే నే పట్టిన ఏమంటారు దానికి కుందేలుకి మూడే కాళ్ళు అని చెప్పి అన్నట్టుగా. వాళ్ళు ఎన్నడూ కూడా మంచి పాఠాన్ని నేర్చుకోరు. మరి కొద్దిగా జ్ఞానం కలిగి ఉండడం అంటే ఏమిటంటే మంచి పాఠాన్ని నేర్చుకోవడం అని అర్థం. అంటే మంచివాడైతే పాఠం నేర్చుకుంటాడు వెంటనే మంచి విషయాన్ని. కానీ వెధవైతే వాడు మన ముఖం మీద గుడ్డినా సరే వాడు లేదు నేను చెప్పింది నిజం అంటాడు. నమాం దుష్కృతినో మూఢాహ. మరి వాళ్ళు ఎందుకని మూఢులుగా ఉంటారు? ఇంకా సంస్కృత పదం ఏమిటి అంటే రాస్కెల్ అనే దానికి మూఢ అనేది, తెలుగులో కూడా మూఢులు అని చెప్పి అంటుంటారు. కానీ మూఢ అనే దానికంటే వెధవ అన్నాం అనుకున్న వెంటనే వాడు మూఢ అంటే చాలా మందికి అర్థం కాకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు దుష్కృతినః, వాళ్ళు చాలా చాలా పాపాత్ములు, వాళ్ళు చాలా చాలా పాపాత్ములు. అవునా కదా ప్రభుపాద వారు అడుగుతున్నారు. ఎందుకంటే ఇది ఒక సంభాషణ, ఒక కాన్వర్జేషన్లో మాట్లాడుతున్నారు.
వాళ్ళు కబేళాలు నిర్వహిస్తూ ఉంటారు, వాళ్ళు వేశ్యాగృహాలు నిర్వహిస్తూ ఉంటారు, వాళ్ళు ప్రతి ఒక్కరి జీవితాన్ని ఇంద్రియభోగం ద్వారా నాశనం చేస్తున్నారు. ఇవన్నీ కూడా పాపకృత్యాలు. అందుచేతనే వాళ్ళు ఎప్పటికీ కూడా మూఢులుగానే ఉండిపోతారు, వాళ్ళు అభివృద్ధి చెందలేరు. ఎందుకంటే వాళ్ళు ఎంతో పాపాత్ములు, అందుచేత వాళ్ళు దుఃఖాన్ని అనుభవించాల్సి ఉంటుంది, వాళ్ళు అత్యంత అంధకారంలోకి ప్రవేశించాల్సి ఉంటుంది, వాళ్ళందరూ కూడా మలంలో పురుగులుగా మారాల్సి ఉంటుంది. ఆ స్థితి వారి కోసం వేచి చూస్తూ ఉంటుంది. కానీ ఇవన్నీ ఎలా జరుగుతాయో వారికి తెలియదు. వారేమనుకుంటారంటే మాకేమిటి మేము బాగానే ఉన్నాం అనుకుంటారు. ఇదే మూఢత్వం అంటే, దీనినే వెధవతనం అంటారు ప్రభుపాదులు. మరొక సంభాషణ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మే ఇరవై మూడవ తేదీ ప్రభుపాదులు అంటున్నారు, rascal means one who has no common sense even. కనీసం ఇంగిత జ్ఞానం లేని వాడిని వెధవ అని చెప్పి అంటారు. మరి ఆక్స్ఫర్డ్ ఇంగ్లీష్ డిక్షనరీ ప్రభుపాద గారు చెప్తున్నారు చూడండి. ఇక్కడ ఏమంటున్నారంటే, Srila Prabhupada's definitions for terms like fool and nonsense were along similar lines. అలాగే శ్రీల ప్రభుపాదుల వారు కేవలం రాస్కెల్ అనే మాటే కాదు, ఎప్పుడెప్పుడైతే ఫూల్ అని అన్నారు అంటే బుద్ధి లేనివాడని అంటాం మనం కదా, తెలుగులో బుద్ధి లేనివాడిని ఫూల్ అంటాం. నాన్ సెన్స్ అంటే ఏమిటి? అర్థం పర్థం లేకుండా మాట్లాడేవాడు, ప్రవర్తించేవాడిని నాన్ సెన్స్ ఫెలో అని చెప్పి అంటాం. శ్రీల ప్రభుపాదుల వారి యొక్క ఎప్పుడెప్పుడైతే శ్రీల ప్రభుపాదుల వారు ఫూల్ అలాగే నాన్ సెన్స్ అనేటువంటి పదాలు వాడారో వాటి యొక్క నిర్వచనాలు కూడా ఆయన ఎప్పుడైతే రాస్కెల్ అనే పదాన్ని వాడారో ఆ పదానికి ఇచ్చిన నిర్వచనమే. అలాగే ఆయన డీమన్ అనే పదం వాడేవారు. డీమన్ అంటే ఏమిటి? సంస్కృతంలో అసుర అనేటువంటి పదానికి సమానమైనటువంటి. మరి ఈ అసుర అనేటువంటి పదం దేనిని సూచిస్తుంది అంటే ఆంగ్లంలో, ఆంగ్ల డిక్షనరీలో మనం చూస్తే a person of malignant, cruel, terrible or destructive nature, అలాంటి వాడిని అసుర అని చెప్పంటారు, డీమన్ అని చెప్పంటారు. మ్యాలిగ్నెంట్ అంటే ఏంటి అర్థం? మ్యాలిగ్నెంట్ అంటే ఏకపక్ష ధోరణి కలిగినటువంటి వాడు. మెలైన్ అని చెప్పి అంటాం కదా, మెలైనింగ్ ఓవర్ అదర్స్ అని చెప్పి అంటే ఒకరిని ఇంకొకరిపై ఏమంటాం, పురికొల్పడం అనమాట, అంటే రెచ్చగొట్టడం అనమాట. ఒక వర్గాన్ని ఇంకొక వర్గంపై రెచ్చగొట్టడం, లేకపోతే ఈ రెచ్చగొట్టే ధోరణి కలిగి ఉన్న వాళ్ళు అంటే ఏక ఏకపక్ష ధోరణి అంటాం. అలాగే క్రూరులైనటువంటి వాళ్ళు, దారుణమైనటువంటి వాళ్ళు, నాశనకరమైన వినాశకరమైనటువంటి స్వభావం కలిగిన వారు, వినాశకరమైనటువంటి స్వభావం కలిగిన వారు, వీరందరినీ కూడా అసుర అని చెప్పి అంటారు అనమాట. డీమన్ అనే పదానికి అర్థాలు ఇవన్నీ.
కాబట్టి ఇక్కడ మనం చెప్పుకున్నాం ఏ ఏ సందర్భాల్లో శ్రీల ప్రభుపాదుల వారు ఈ రాస్కెల్ అనే పదాన్ని వాడారనేది మనం చూసాం కదా. ఒకటేమిటి, మొదటిది ఏం చెప్పారు? ఎవరికైతే భగవద్గీత గురించి కృష్ణుడి గురించి తెలీదో అలాంటి వారిని అంటారట, అభక్తులను అంటారట, మంచి లక్షణాలు లేని వాళ్ళు అని చెప్పి అంటారట, కృష్ణ చైతన్యవంతులు కాని వారిని అని చెప్పి అంటుంటారట. అలాగే కాబట్టి ఇవన్నీ ఇలాంటి అన్ని సందర్భాల్లో కూడా ప్రభుపాదుల వారు ఈ పదాలు వాడడం జరిగింది. లేదా మనిషిని భగవంతుడని, భగవంతుడిని మనిషి అని అనేవాళ్ళని కూడా అంటుంటారు. లేకపోతే ఎవడైతే పంది మొండితనాన్ని కలిగి ఉంటాడు, పిగిష్ ఎర్రగెన్స్ అని చెప్పి అంటారు. అంటే ఎంత చెప్పినా సరే విననటువంటి వాడిని, మొండివాడిని, వాడిని కూడా విధం అని చెప్పి అంటారు. అలాగే ఎవరికైతే కామన్ సెన్స్ లేదో, ఇంగిత జ్ఞానం లేదో వాడిని కూడా రాస్కెల్ అని చెప్పి అంటారు. ప్రభుపాదుల వారు మరొక చోటన అంటున్నారు చూడండి, ఒక ప్రవచనంలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్చి పదహారవ తేదీన, the unfortunate fact is that nowadays the modern civilization is rascaled. ఏమంటారంటే మన దురదృష్టకరమైనటువంటి ఒక వాస్తవం ఏమిటంటే ఈ రోజుల్లో ఈ ఆధునిక నాగరికత అంతా కూడా వెధవతనమే అని చెప్పి. ఇంకా ఈ ప్రపంచ జనాభా ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాయల్ ఎడిషన్ ఆఫ్ యానిమల్స్ అని చెప్పి. అంటే ఏమంటున్నారంటే ఈ సొగసైన జంతు జాతి అని చెప్పి అంటారు. తెలుగులో చెప్పాలంటే సొగసైన జంతు జాతి అంటే అంటే మనకి బ్రీడింగ్ చేస్తుంటారు మొక్కల్లో, మొక్కల్లో జంతువుల్లో ఏం చేస్తారంటే బ్రీడింగ్ చేసి మంచి బ్రీడ్ని తీసుకురావడానికి ట్రై చేస్తారు. కానీ ఇక్కడ ఏమంటున్నారంటే ఈ ఆధునిక మానవ సమాజం అంతా కూడా ఏమిటంటే royal edition of animals. Royal edition అంటే ఇంకేం చెప్పాలి, ఇది ఒక ఒక అధికారికమైనటువంటి ఒక రాజరికమైనటువంటి జంతు జాతి అని చెప్పి అనడం అర్థమవుతుంది కదా. మరి అలాంటి వారిని సంస్కరించడం కోసం శ్రీల ప్రభుపాదుల వారు నేరుగా ఆ విధమైనటువంటి మూడులకు మరియు జంతువులకు తెలియజేశారు. ఏమనంటే మీరు మూడులో జంతువులు అర్థమవుతుంది కదా. అలాంటి మూడులకి జంతువులకి ఆయన నేరుగా తెలియజేశారట, ఏమని మీరు మూడులో జంతువులని. కాబట్టి శ్రీల ప్రభుపాదుల వారి అనుచరుల యొక్క కర్తవ్యం ఏమిటంటే మరి మనం ఆ విధమైనటువంటి వాస్తవాలను చెప్పడంలో మనం సిగ్గుపడకూడదని చెప్పి. ఇది నాలుగో అధ్యాయం, కఠినమైనటువంటి పదాలను వాడడం.
సంసారదావానలనిరలోకా ప్రాణాయ కారుణ్య ఘనాఘనత్యం భక్తకల్యాణ గుణార్ణవశ వందే గురశ్రీచరణారవిందం.